ఒరిజినల్.
బ్రో నిజంగా తమిళ మూవీ మ్యూజిక్ ఉండొచ్చు, సేమ్ యాష్ అలా కొట్టు ఒరిజినల్ బీజిఎం లాగా.
3 డేస్
మన ఏదో సినిమాకి ఏంటి అది ఇది రా, హీరో ఎక్కువ ఉంటుంది కదా సన్నంగా ఉండే, రీసెంట్ గా వచ్చింది కదా సినిమా అది.
డ్రాగన్.
ఆ డ్రాగన్ సేమ్ ఆ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు bro?
James Leon.
Same ash అక్కడ తీసుకొచ్చా బ్రో అది.
నా దగ్గరికి వచ్చి నా
Reference కూడా అదే బ్రో.
చాలా చాలా బాగుంది అసలు మ్యూజిక్
దగ్గరకు వచ్చి ఆ రెఫరెన్స్ ఇచ్చాడు.
3 డేస్ లో కొట్టరా, 3 డేస్ లో.
అయితే, ఎక్సలెంట్ బ్రో.
3 డేస్ లో.
Thanks అన్న.
నాకు తెలిసి కాకినాడలో బెస్ట్.
సో ఇది మా క్యాష్ బ్రో అన్న.
నుండి చెప్తా
అండ్ అలానే ఇంకా హీరో బ్రోస్లా నిజంగా చాలా బాగా చేసావు.
వద్దన్న చెప్తా.
అంటే ఇప్పుడు ఫస్ట్ ఎమోషన్ సీన్ ఉన్నది కదా, ఏంటది ఇలా తెలుసుకుంది అన్నప్పుడు పడినప్పుడు ఎమోషన్ తక్కువ ఉంది, కాకపోతే క్లైమాక్స్ లో ఎరక్కొడేసాడు అసలు ఎమోషన్ కానీ. అండ్ అలానే నిజంగా హీరో మెటీరియల్ లాగా ఉన్నావు బ్రో. మీరేది ఎక్సలెంట్, ప్రిన్సిపల్ మీరే కదా, దాంట్లో చాలా పెద్దోడు అనుకుంటున్నా, అన్న కుర్రోళ్ళ ఉన్నాడు ఇక్కడ. చాలా బాగున్నది బ్రో మీదే కూడా క్యారెక్టర్. మా వాడు నా ప్రాణం వాడు, మీ సినిమా మా వాడు ఎలా ప్రాణమో అది మొత్తం అదే.
అదే మా వాడు నెక్స్ట్ చెప్పురా ఎడితేందుకు
చెప్పు, మీ ఫాదర్ నచ్చాడు చెప్పు.
చూసి బాధ కలుగుతుంది.
ఇంకా మా వాడు ఫాదర్ క్యారెక్టర్ నచ్చిందండి,
ఆయన రాలేదు పాపం, నువ్వు పొగుడుదామన్నా.
నిజంగా వేరే లెవెల్లో ఉంది మొత్తం అందరూ నెక్స్ట్ లెవెల్ బాగుంది.
బాగుంది.
నీకు ఏ క్యారెక్టర్ నచ్చింది? డానియల్ చేసినా?
మెయిన్ మనోడు నచ్చింది.